నేను Irish Homes managing director. So ఇన్ని ఇయర్స్ అంటే లైక్ కంపెనీ పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. ఈ 3 ఇయర్స్ నుంచి అంటే యాక్చువల్గా ఐరిష్ హోమ్స్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా motive like luxury living for middle class people అనే థీమ్తో వెళ్తున్నాము. సో మా మోటివ్ మంచిది కాబట్టి కస్టమర్ మమ్మల్ని ఇన్ని ఇయర్స్, లాస్ట్ 3 ఇయర్స్గా ఎంతో బాగా మమ్మల్ని సపోర్ట్ చేసిన మా కస్టమర్స్ అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నామండి. సో ఈ సేల్లో కూడా ఎంతో బాగా మాకు సపోర్ట్ చేసిన మా టీం కూడా చాలా ధన్యవాదాలండి. సో ఇప్పటి వరకు మేము స్టార్ట్ అయ్యి ఒక ప్రాజెక్ట్తో స్టార్ట్ అయ్యి మేము ఈ రోజు మా చేతిలో 5 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. దాంట్లో ఏంటంటే 2 ప్రాజెక్ట్స్ ఎక్స్క్లూజివ్గా హౌసింగ్ ప్రాజెక్ట్స్ అండి. ఒకటి పరమేశ్వర హోమ్స్ అయితే మా ఫస్ట్ పరమేశ్వర హోమ్స్ అనేది మా ఫస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ అండి. 72 హౌసెస్తో మా ఫస్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ అయ్యింది. అది చాలా సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకోగలిగాము. అండ్ ఇన్ టైంలో కస్టమర్కి హౌస్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళు ఊహించిన అప్రిసియేషన్ కూడా ఆ ప్రాపర్టీలో మేము కస్టమర్కి ఇవ్వడం జరిగింది. లైక్ 55 ల్యాక్స్తో ప్రాపర్టీ లాంచ్ చేసి ఈ రోజు 70 ల్యాక్స్ వరకు అప్రిషియేట్ అవ్వడం జరిగింది అనమాట అండి. సో అది సక్సెస్ఫుల్గా క్లోజ్ చేసుకున్నాక మా సెకండ్ కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ వచ్చేసరికి మహదేవ్ హోమ్స్ అండి. ఇది కూడా గేటెడ్ కమ్యూనిటీయే. ఇది 54 హౌసెస్ కమ్యూనిటీ అండి. ఇది కూడా చాలా బాగా సేల్ రేషియోలో చాలా బాగా సేల్ చేసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ మళ్ళీ మాది ఓపెన్ ప్లాట్స్ వచ్చేసరికి భీమేశ్వర హోమ్స్ అనేది కూడా చాలా బాగా, అంటే అది ఒక స్పిరిచువల్ జోనర్లో అది చాలా మంచి కమ్యూనిటీ. అది 8 ఏకర్స్ కమ్యూనిటీ అనమాట. బోత్ దాంట్లో ఓపెన్ ప్లాట్స్ అండ్ కన్స్ట్రక్షన్ కూడా దాంట్లో చేస్తున్నాం. అండ్ మా ఫోర్త్ ప్రాజెక్ట్ వచ్చేసరికి ఏంటంటే సాయి శంకర అండి. దాంట్లో ఏంటంటే కమర్షియల్స్తో పాటు సైమల్టేనియస్గా హౌసింగ్ అండ్ ఓపెన్ ప్లాట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చిన కస్టమర్స్ అందరికీ చాలా thanks అండి. అండ్ మా రీసెంట్ ప్రాజెక్ట్ వచ్చి ఇది యాక్చువల్గా చెప్పాలంటే మా డ్రీమ్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు, బ్యాక్ వాటర్స్ అండి. లైక్ అన్ని చోట్ల మనకి దొరికేది ఏంటంటే హౌసింగ్ ప్రాజెక్ట్స్ దొరుకుతాయి, ఓపెన్ ప్లాట్స్ దొరుకుతాయి, బట్ చాలా యూనిక్ ప్రాపర్టీ అనే చెప్పాలండి. బ్యాక్ వాటర్స్ ఏంటంటే అదొక రిసార్ట్ కాన్సెప్ట్ అండి. వేర్ you can అంటే అదొక ఎస్ఈఓ కాన్సెప్ట్ తో దాన్ని లాంచ్ చేసాం. Where you can stay, earn and own అనే కాన్సెప్ట్ తో లాంచ్ చేసాం అనమాట. అంటే ఎంత దాంట్లో మీరు ఉండొచ్చు, లేదు అనుకుంటే you can rent it out, తిరిగి మాకు రెంట్కి ఇచ్చే ఆప్షన్ కూడా ఆ కమ్యూనిటీలో ఉందండి. సో ఇలా 5 ప్రాజెక్ట్స్ చాలా బాగా మంచి ప్రాపర్టీస్ తయారు చేశాము. సో మా దగ్గర సపోర్ట్ చేసిన కస్టమర్స్ అందరికీ ధన్యవాదాలు. అండ్ మా టీం అందరూ, మాకు సపోర్ట్ చేస్తున్న మా టీం అందరికీ కూడా thank you so much అండి. కన్స్ట్రక్షన్లో ఏంటంటే ఇన్ టైం కంప్లీషన్, నెక్స్ట్ ఏంటంటే ప్రాపర్టీ అప్రిసియేషన్, వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే సొంత ఇల్లు కాబట్టి దాని స్పెసిఫికేషన్ అంటే దాని క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా ముఖ్యం కాబట్టి. సో ఈ రోజు మేము తీసుకునే స్టాండ్ అంటే 55 ల్యాక్స్కి ఇచ్చారు అంటే ఏ క్వాలిటీ వాడారు అనే చాలా మందికి ఉండే డౌట్ ఉంటుందండి. బట్ ఏంటంటే with RERA number and with LP number వీటన్నిటితో పాటు మా బ్రోచర్లో మెన్షన్ చేసే కూడా మేము చాలా క్లియర్ గానే మెన్షన్ చేస్తున్నాం. లైక్ యూజువల్ గా ప్రతి ఒక్కళ్ళు మెన్షన్ చేసేది ఏంటంటే మేము యూజ్ చేసేది ఐఎస్ఐ మార్కెట్ యూజ్ చేస్తాము, లేకపోతే టాప్ 2 బ్రాండ్స్ లో ఏదో ఒకటి యూజ్ చేస్తాము. ఇది మాత్రమే ప్రతి ఒక్కళ్ళు కమిట్ చేసేదండి. బట్ మేము ఎంత క్లియర్ గా ఉన్నామంటే, we are very particular about our brands అండి. అంటే మేము బ్రాండ్ ఏది యూస్ చేస్తున్నామో దాని బ్రాండ్ నేమ్ కూడా ఇక్కడ మెన్షన్ చేసి ఇంత క్లియర్ గా మేము బ్రోచర్లో ఇవ్వడం జరుగుతుంది. So we are very particular about our construction కూడా. అండ్ మేము ఇప్పుడు దాకా ఇచ్చిన హౌసెస్ అన్ని కూడా ఎర్త్ క్వేక్ రెసిస్టెన్స్ తోనే ఇస్తున్నామండి. సో కింద బేస్మెంట్ దగ్గర నుంచి ప్రతి విషయంలోని చాలా కన్స్ట్రక్షన్ లో కూడా చాలా ఛాలెంజింగ్ గా వెళ్ళడం జరుగుతుంది. అండ్ ఇన్ టైమ్ కంప్లీషన్ తో పాటు లైక్ స్లాబ్ కి తీసుకోవాల్సిన గ్యాప్ కానీ, యూజువల్ గా ఏ కమర్షియల్ సేల్ బిల్డింగ్స్ అయినా 9.5 feet slab లో ఉంటుంది. మా నుంచి వచ్చిన ఏ ప్రాపర్టీ అయినా, ఏ హౌసింగ్ అయినా కానీ 11 ఫీట్ హైట్ లో స్లాబ్ ఉండడం జరుగుతుందండి. సో ప్రతి విషయంలోని అంటే మేము వేసిన సీసీ రోడ్స్ వేసాము, చాలా చక్కగా రోడ్స్ ఇచ్చామండి. సో ఎక్కడైనా ఏంటంటే అంత బాగా రోడ్స్ ఇచ్చిన తర్వాత హౌసెస్ అన్ని రోడ్ లెవెల్ ఉంటాయి కదా, రోడ్ నుంచి 3 ఫీట్ హైట్స్ లో అంటే లేక రేపొద్దున ఎప్పుడైనా స్టాగ్నెట్, వాటర్ స్టాగ్నెట్ అయినప్పుడు కూడా ఇష్యూస్ ఏమీ రాకుండా మినిమం తీసుకోవాల్సిన ప్రతి జాగ్రత్త తీసుకుని హౌస్ కన్స్ట్రక్షన్ కూడా మా సైడ్ నుంచి మార్కెట్ కి ఛాలెంజే చేస్తున్నామండి. ఓకే.